గుంటూరు నగరంలో శ్రీనివాసరావు తోట ఐటీసీ ఎదురుగా వన్ కన్వెన్షన్ నూతనంగా సినీతార మెహరీన్ చేతుల మీదగా ప్రారంభించారు ఈ సందర్భంగా మహరిన్ అభిమానులందరికీ అభివాదం తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన వారందరికీ కృతజ్ఞతలు అని తెలియజేశారు ఈ సందర్భంగా మేనేజింగ్ డైరెక్టర్ అనిల్ మాట్లాడుతూ సినీతార మెహరన్ చేతుల మీదుగా ప్రారంభించడం సంతోషదాయకమని వారికి కృతజ్ఞతలు తెలియజేశారు ఈ సందర్భంగా సినీతార మెహరన్ మాట్లాడుతూ అన్ని పెళ్లిళ్లకు బర్త్డే ఫంక్షన్స్ కు అన్ని రకాల శుభకార్యాలకు ఏవన్ కన్వెన్షన్ వినియోగించుకోవాల్సిందిగా మరియు అందరికీ అతి తక్కువ ప్రైస్ లో ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేశారు ఈ కార్యక్రమానికి అభిమానులు బంధుమిత్రులు పలువురు రాజకీయ ప్రముఖులు పారిశ్రామికవేత్తలు పాల్గొన్నారు So Good Good i am telugu film industry sami sami sir mobile mobile and i do mobile matter animation and for a one energy center open jaha uh, ki I'm um, very honored. Um, thank you so so uh, I hope that your uh, functions are important occasions. You will come um, here uh, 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 and celebrate uh, with A1 with the family. And I wish them all best.

And uh, because uh, for us as uh, artists our job is to work hard and in any uh, <laughs> <laughs> uh, So, uh, <laughs> for me I can't choose between this is like choosing <laughs> I left eye or right eye which one I like more but both of them help to uh, oh, both eye uh, collecting for me to uh, you know to see everyone's beautiful work So I don't think I can use them. సకల దేవతని ఆశీసులు కోరు చూద్దాం అలాగే మా యొక్క ఫస్ట్ క్యాలెండర్ ని కన్వెన్షన్ హాల్ ఓపెనింగ్ జరిగింది ఇక్కడ గుంటూరులో చాలా మంచి కన్వెన్షన్ హాల్ నా చాలా చాలా థ్యాంక్స్ అండ్ మెనీ కంగ్రాచులేషన్స్ టు అనిల్ గారు ఫర్ ఓపెనింగ్ ఎంత మంచి ఫంక్షన్ హాల్ ఇద్దరు గుంటూరు దాట్ యూ ఆల్ విల్ లైక్ ఇట్ ఫ్యామిలీ